Welcome back to Lalita valluri kitchen. నేను ఇక్కడ ఈరోజు మీకు చూపించబోతున్నానండి ఒక chutney ఐటము. ఇదైతే పల్లీ చట్నీ అంటారు. సో పల్లీలతో చేసుకోవాలి ఇది. ఇది మనకి ఇడ్లీలో కానీ దోశలోకి, చపాతీ, మనకి ఉప్మా దేంట్లోకైనా ఇది సూట్ అవుతుందండి. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కడాయి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకున్నాను. ఇది కొద్దిగా వేడయ్యాక ఇలా మనకి దీంట్లో అయితే 150 గ్రామ్స్ అయితే మనకి groundnuts వేసుకోవాలండి, పచ్చి వేరుశనగపప్పు. సో దీంట్లో వేసుకున్నాక దీంట్లో నేను హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీరా వేసుకుంటున్నాను. దాన్ని కొంచెం వేగనిచ్చాక తర్వాత నేను 2-3 అయితే నేను గార్లిక్ వేసుకుంటున్నాను. దాని తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఇలా వేపుకోవాలండి. ఇలా కొంచెం వేగనిచ్చాక చూడండి, నేను 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఇక్కడ ఎక్కువ తీసుకోలేదు. మా ఇంట్లో కొంచెం ఇవి కారం ఎక్కువ ఉన్నాయి, కొంచెం కారం తక్కువ ఉంటే మీరు ఒక 5-6 కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేపుకోవాలండి. కొంచెం ఇలా చూడండి, ఇలా ఎర్రబడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఫ్రెష్ కొబ్బరి అండి ఇది. సో దాంట్లోనే ఇలా వేరుశనగ పప్పు కూడా చల్లారిపోయింది, వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి మనం నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా అయ్యే వరకు మనం గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం చూడండి, ఇలా మెత్తబడిపోవాలి. ఇలా మెత్తబడ్డాక మనం తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను, దాంట్లోనే తాలింపుకి మొత్తం వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఆవాలు, జీలకర్ర ఇలా వేపుకుని కొద్దిగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు అండ్ కొద్దిగా మినపప్పు కూడా వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా కొద్దిగా ఇలా వేపుకున్నాక కొద్దిగా ఎర్రబడ్డాక దాంట్లో నేను కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఒక రెబ్బ కరివేపాకు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా తాలింపు మొత్తం మనం చట్నీలో వేసేసుకోవాలి ఇలా. సో ఇలా తాలింపు వేసుకున్న chutney అయితే మనకి చాలా బాగుంటుందండి. ఈ దోశలోకి, ఉప్మాలోకి అండ్ ఇడ్లీలోకి, చపాతీలోకి మీ ఇష్టం అండి. ఇష్టమైన బ్రేక్ఫాస్ట్లో అన్నిటికీ ఇది సూట్ అవుతుంది మీకు. సో ఇలా చేసుకుంటే మార్నింగ్ మనకి దేంట్లో కన్నా ఈజీగా అయిపోయే ఒక chutney అండి ఇది. సో I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కమెంట్లో నన్ను అడగాలంటే కమెంట్ చేయండి. Thank you.